హాయ్ ఫ్రెండ్స్, మాకు గోదావరి వస్తుంది అనమాట. మాకు స్కూల్ డేస్లో నా బర్త్డేకి మా ఫ్రెండ్స్ ఇచ్చిన గిఫ్ట్లన్నీ తడిచిపోయాయి. ఎలా ఉన్నాయో మీకు చూపెడదామని తీసుకొచ్చింది. కానీ నేను చాలా బాధపడ్డాను. నా ఫ్రెండ్స్ నాకు ఇచ్చారు చాలా గిఫ్ట్, అవన్నీ తడిచిపోయేసరికి. నా బర్త్డేకి వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు, అవి గోదావరి వల్ల తడిచిపోయి 7th క్లాస్లో ఇచ్చారు. ఇన్ని ఇయర్స్ దాచుకున్నా, బట్ గోదావరి వచ్చింది. నేను అప్పటికే అవి సేఫ్గానే పెట్టుకుని వెళ్ళా. బట్ కానీ చాలా గోదావరి ఎక్కువయ్యే కొంచెం సామాన్లతో పాటు అవి కూడా తడిచిపోయాయి. కానీ చాలా ఫీల్ అవుతున్నా. కానీ అవి పైన తడిచాయి, లోపల మాత్రం అలానే డిజైన్ ఎట్లున్నాయో అలా స్ట్రాంగ్గా ఉన్నాయి. కానీ కొంచెం హ్యాపీ, కొంచెం సాడ్. కానీ వాటిని ఇప్పుడు ఏదో ఒకటి చేసి వాటిని మంచిగా చేయాలి. కానీ స్కూల్ డేస్ మెమరీస్ ఎంతైనా కొంచెం బాధ అనిపిస్తుంది.
గోదావరికి తడిసి అట్టలన్నీ ఇలా అయిపోయినాయి. మొత్తానికి ఇట్లున్నాయి. మొత్తం మంచిగా చేంజ్ చేయాలన్నమాట. వీటిని మంచిగా రూపురేఖలు తీసుకొద్దామని ఒక అట్టని చూసిన అనమాట. అట్టలో రెండు సరిపోతాయి అంటే కనీసం రెండు కాదు, ఒకటే సరిపోతుంది. ఈ అట్టలో రెండు సరిపోతాయి అంటే రెండు సరిపోవట్లేవు, ఒక్కటే సరిపోయింది. ఈ ఒకటి కూడా అట్ట అట్లా సరిపోయింది. ఎందుకులే అని నాకు అంత కంఫర్టబుల్ అనిపించలే, అంత లుక్ కూడా లేవు. అందులో పెడితే లోపలికి తీరిపోతున్నాయి అనమాట. ఇలా ఉన్నాయి మూడు. పేర్లు అయితే పోలే, గోదావరికి తడిసి పేర్లు అయితే మంచిగానే ఉన్నాయి. కాకపోతే సైడ్ అట్టలు అవి డ్యామేజ్ అయినాయి అన్నమాట. పువ్వులు అన్నీ బాగానే ఉన్నాయి. యాజ్ it is gift ఎట్లుందో అట్లే ఉంది. లోపలైతే పైనే మొత్తం ఖరాబ్ ఖరాబ్ అయిపోయింది మా గోదావరి వచ్చి. ఇప్పుడైతే నాకు ఒక చిన్న ఐడియా వచ్చిందనమాట. మా ఇంట్లో ప్లైవుడ్ చెక్క దొరికింది. ఆ ప్లైవుడ్ చెక్కతో ఇటైతే కలర్ఫుల్ ఉంది, ఇటైతే అంత కలర్ఫుల్ లేదు కదా, అందుకే ఇటు కలర్ఫుల్గా ఉందని ఇంక ఇటే పెట్టేసిన అనమాట. అవి మొత్తం పీకేసి మంచిగా దేని దానికి తీసేసిన అనమాట.
ఎక్కడికక్కడ ఊడుతుంది, అందుకే చిన్నగా పెట్టేశాను గమ్ని.
తీసేసి గమ్ పెట్టి పెట్టేసా. అది ఊడిపోతుంది, దాని రూపురేఖలన్నీ పోతున్నాయి.
గమ్ పెట్టేస్తున్నా, అయిపోయింది గమ్ పెట్టడం.
కానీ మనం దాని రూపురేఖలు తీయాలిగా.
ఇప్పుడైతే అంటిస్తున్నాను.
గమ్ పెడతా, దాన్ని తీసేసి అది కూడా ఊడిపోయిందిగా.
అయితే మంచిగా పేస్ట్ చేశాను.
గమ్ పెట్టేస్తాను ఇప్పుడు మంచిగా.
అయితే మొత్తానికి మంచిగా పేస్ట్ అయిపోయింది ఇప్పటికైతే. ఇది కావ్య ఇచ్చిందన్నమాట, బక్కది ఇచ్చింది. అసలు దాన్ని అయితే అది ఎట్ట నీళ్ళల్లో మునిగినా పైకి తెలియదు, అందుకే ఇది కూడా అట్లనే మునగలేదనుకుంటా సరిగ్గా, అందుకే దీన్ని మంచిగా ఉంది. కొంచెమే డ్యామేజ్ అయింది, ఎక్కువ డ్యామేజ్ ఏం కాలేదన్నమాట.
గమ్ము పెడతా ఉంటే ఇది లెగుస్తుంది, కదులుతుంది.
ఇది చుట్టి ఇచ్చిందనమాట.
ఇది కూడా నార్మల్గా తడిచింది, మరీ ఏం తడవలే.
ఇట్లా గట్ట పెట్టేసిన.
కాకపోతే ఇది సైడ్ ఊడిపోతుంది అనమాట.
మా ప్రిన్సి దీన్ని మాయం చేసింది, దీనికి పెట్టకుండా చిన్నగా దొరికించుకున్నా.
ఇక దీన్ని కూడా గమ్ పెట్టి పెట్టేస్తా.
ఎట్లా గట్ట దొరికింది అంటించేసా మంచిగా.
ఇప్పుడైతే మొత్తానికి గమ్ పెట్టేసి అతికిచ్చిన.
నొక్కుతుంటే ఊడిపోతుంది, ఎమ్మటే అతుక్కోవట్లేదు కదా, కొంచెం వెయిట్ పెడితే అతుక్కుంటుంది ఏదో ఒకటి.
అదేమో అతకను నేను అని అంటుంది, ఊడొస్తూ ఉంది.
అట్లా అని కొద్దిసేపు పక్కన పెట్టా వెయిట్ పెట్టడానికి. దాని మీద కొంచెం బరువు పెడితే అది మంచిగా అతుక్కుంది అనమాట. ఎంతైనా ఆరిపోయాక బాగుంటుంది. ఇప్పుడైతే ఈ ఫ్లవర్కి కూడా గమ్ పెట్టేసేద్దాం. అది అంటు పెట్టడానికి మంచిగా. మా కింద అయితే మా ప్రిన్స్ చికాకు చేస్తుందని ఒళ్ళో పెట్టేసుకొని పెట్టేసిన అనమాట. ఒకటి పేస్ట్ చేస్తున్నా చూడండి, అటు ఇటు పింక్ మధ్యలో గ్రీన్ వచ్చేలా అనమాట.
ఆగుదాన్ని అతుక్కుంటుందా
ఇది స్పీడ్ గమ్ము కాదు, నార్మల్ గమ్మే కదా, అందుకే కొంచెం అట్లా పట్టుకొని ఉన్నాను అనమాట.
ఒక నిమిషం మళ్ళీ పెట్టేస్తా.
ఫైనల్గా వాటి రూపురేఖలను తీసుకొచ్చా. 90% సేమ్ తీసుకొచ్చి ఇంకొక 10% ఉందన్నమాట చేయడం. ఈ గ్లాసెస్కి అయితే మొత్తం గోదావరి మురికి పట్టిందనమాట. ఇది ఒండ్రు అంటారు, ఆ ఒండ్రు అంతా వీటికి అతుక్కుపోయిందనమాట గ్లాసెస్కి. ఈ గ్లాస్ అయితే కొంచెం బాగానే ఉంది, ఇంకా కొంచెం పర్లే, లైట్గా ఉంది దీనికి. ఇంకోటైతే చాలా ఘోరంగా ఉంది. ఇది చిట్టి ఇచ్చింది, ఇది పర్లేదు కూడా. మౌనిక ఇచ్చిన దానికైతే ఘోరంగా ఉంది అసలుకి, ఫుల్ ఒంటరి పట్టింది అసలు. గోదావరి వస్తే ఇవే కష్టాలు మాకైతే. ఈ కష్టాలు ఇగో ఇదే ఫస్ట్దే అనమాట. మౌనిక ఇచ్చింది చూడండి ఎట్లుందో.
ఇప్పుడైతే గ్లాసెస్ని కడిగినాం చూడండి, మంచిగా వైట్గా వచ్చినాయి కడిగితే. వేసిన గ్లాస్ని ఇక ఈ గ్లాసెస్ దేనికంటే పెట్టడం, మళ్ళీ డస్ట్ పడితే అది లోపల పడకుండా పైన అయితే తుడుచుకోవచ్చు కదా అని మంచిగా గ్లాసెస్ని కూడా వాటికి పేస్ట్ చేస్తాను అనమాట. సెట్ అయినాయి మంచిగా. కొంచెం గమ్మెట్టి అంటించేద్దాం. 3 గ్లాసెస్కి గమ్ పెట్టిన అనమాట. ప్రజెంట్ అయితే ఓకే, కొంచెం వంకర వచ్చినాయి, తర్వాత సెట్ అవుతాయి అనమాట. అయితే డస్ట్ పడకుండా కింద పడ్డా ఊడకుండా ఉండాలి అంటే మనం ఒక కవర్ని పెట్టి ప్యాక్ చేసిన అనమాట. కవర్ పెట్టా చూడండి, ఇప్పుడు ప్యాక్ చేస్తా. ఇలా పట్టిద్దామంటే ఇలా పట్టట్లేదు, అందుకే స్ట్రైట్గా పెట్టేసిన. మంచిగా దగ్గరికి లాగేసి ప్యాక్ చేస్తా.
ఇదంతా ఎందుకని ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను.
ఫైనలీ నైస్లో గిఫ్ట్ ఫ్రేమ్ రెడీ అయిపోయింది.
ఫైనల్గా మా ఫ్రెండ్స్ ఇచ్చిన గిఫ్ట్ అయితే రెడీ అయిపోయినాయి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా godhavari kasatalu అనమాట. గిఫ్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, అందరు లైక్ చేయండి.